హాయ్ దోస్తులు, welcome to Mangamma పల్లెటూరు ముచ్చట్లు. ఈ రోజు వీడియో ఏంటంటే నాయనమ్మ ఇల్లు Part three. ఇవాళ వీడియో చాలా ఫన్నీగా ఉండబోతుంది దోస్తులు. వీడియో మొత్తం చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్. సరే, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి పోదాం. అబ్బా, ఈరోజు ఎంత పని చేయాలని లేదు, అలసట ఉంది. ఈరోజు ఎట్లయినా కొడుకుతో చేపియాలి. ఇంకా రోజు నేనే కదా చేసేది, ఈరోజు ఒక్క రోజైనా కొడుకు చేయొచ్చలే. అమ్మో, నా కొడుకు వస్తుంది. కొంచెము చెప్తే కానీ వినడు. ఇట్లా ఆరోగ్యం బాగాలేదంటే వింటాడు. అట్లా చేస్తాలే.
అరే అమ్మ, ఏంది అట్లున్నావు? ఏమైంది చెప్పు.
రే, నాకు ఆరోగ్యం బాగాలేదురా, ఈరోజు ఒక్కరోజు పనులన్నీ నువ్వు చేయరా, నాకు ఆరోగ్యం చాలా బాగాలేదురా, పడుకుంటారా నేను కాసేపు, ప్లీజ్ రా. టిఫిన్లు తీసుకొని రారా, మా పిల్లలు తింటారు, నాకు కూడా ఏదో ఒకటి తీసుకొని రారా, తింటాను. నాకు ఆరోగ్యం బాగాలేదా, నువ్వే అన్ని పనులు చేసుకోవాలిరా ఈరోజు ఒక్కరోజు, పిల్లల్ని కూడా ఈరోజు చూసుకోరా ప్లీజ్ రా. చూడరా, నా ముఖం అంతా కూడా వాసిపోయినట్టు అవుతుంది. వాస్తుందేమో రా నా ముఖం అంతా, తల నొప్పి కూడా పుడుతుందిరా. ఏందోరా నాకు ఇట్లా అవుతుంది, చంపలు కూడా వాసిపోతున్నాయిరా, నాకు జ్వరం వస్తున్నట్టుందిరా, ప్లీజ్ రా నువ్వే చూసుకోరా.
సరే సర్లే, బాధపడకు, నేనే ఇస్తాలే. ఇంకా టిఫిన్లు కూడా తీసుకొని వస్తాలే. సరే సరే.
అబ్బా, అది మంగమ్మ అంటే. లేదా వీడు ఏమనుకుంటాడు, నేను చేసిన పని ఈరోజు నేను చెయ్యను, వీడే చేయాలి అన్ని పనులు ఈరోజు ఒక్కరోజు. నాకు ప్రశాంతంగా ఉంటా నేను ఈరోజైతే.
దీనికి ఏం జ్వరం రాలే, ఏం రాలే, పని బద్ధకమయ్యి ఇట్లా చేస్తుంది, మళ్ళీ అబద్ధాలు ఆడుతుంది.
అయ్యో అవునవును, మర్చిపోయినా మర్చిపోయినా. అయ్యా నీరు పట్టుకోవాలి, లేదంటే మళ్ళీ ఆడ గుంపు వస్తుంది, ఆడవాళ్ళ గుంపు, జల్లు ఉరకాలి. నాకు తెలుసు లోపల మంచి మంచి బిందెలు ఉంటాయి, తీసుకొని వస్తా. అమ్మో లేట్ అయిపోతుంది, ఉరుకుతా నేను, మళ్ళీ ఆడ ఆడవాళ్ళ గుంపు వస్తుంది. అమ్మో నాకు తెలుసు అందరూ వచ్చేసినట్టు, నేను జల్దీ జల్దీ పోవాలి. ఏంది ఇది ఇన్ని బిందెలు తెచ్చింది? రెండు బిందెలు ఒక బకెట. మనం ఒకటే తెచ్చుకున్నాం, ఒక మనిషికి ఒకటి అనుకున్నాం కదా, అయినా ఇది మూడు తెచ్చింది. ఎంత ధైర్యం దీనికి. అవునే మూడు తెచ్చుకుంది, నేను ఒక్కటే తెచ్చుకున్నాను. ఓయమ్మా, ఇది పెద్ద ప్లానింగ్ వేసుకొని వచ్చుకుంది. ఏందమ్మా జరిగేది? నువ్వు మూడు బిందెలు తెచ్చుకున్నావు, మేము ఒకటి తెచ్చుకున్నాం. అవును, మేము ఎందుకు జరగాలి, నువ్వు మూడు తెచ్చుకున్నావు కదా, మనిషికి ఒకటి అనుకున్నాం కదా మనము. అయినా మేమే కదమ్మా ముందు వచ్చింది. జరగండి జరగండి అంటే ఎట్లా జరుగుతామమ్మా మేము? మీరు పెద్ద న్యాయపతితులని మీరు చెప్పినట్టు నేను వింటా. జరగండి జరగండి జరగండి. నీకే బారు వచ్చిందే నా మీద బిందె కన్నావు. అమ్మా నా కాలు రగ్గొట్టిద్దమ్మా, ముద్రష్ట మొహంది అమ్మా, దేవుడా తండ్రి తండ్రి.
మరి నాతోనే మీరు పంచాయతీలు పెడతారని ముద్రిష్టి మొహంలారా, పిల్ల బచ్చాలు మీరంతా. ఉండిపోండి, చాలా ఉన్న కాడికి నీళ్ళు చాలు కానీ వెళ్ళండి వెళ్ళండి. సర్పంచ్ కాడికి పావే, నీకుంటదే ముసిల్దానా బండదానా. ఆ పోవే పో, ఏందో ఎవరికి భయపడతాను? నా పేరు మంగమ్మ, మంగమ్మతో అంత ఈజీ కాదు. పావే ముందు నువ్వు నా కళ్ళు ఇరగ్గొట్టున్నావు, దాన్ని కాలు ఇరగ్గొట్టున్నావు, నీకుంటది చూడు ఈరోజు పెళ్ళి. ఆ పో పో, ఎవరికి భయపడతా? నా పేరు మంగమ్మ, మంగమ్మతో ఇజ్జి కాదన్నా మళ్ళా మళ్ళా చెప్పకు నాకు. దొబ్బేండి ముందు ఈడ నుంచి ముందు. అమ్మయ్య, ఇప్పుడు ప్రశాంతంగా నీళ్ళు పట్టుకుంటా, ప్రశాంతంగా ఇంటికి పోయి టిఫిన్ తిని పంట. మూడు పట్టుకొని వచ్చిన బరువు ఉంది, జల్ది పోవాలి, లేదా మళ్ళీ అన్ని కింద పడిపోతాయి. జారుతుంది. అబ్బా ఓయమ్మా, నాయనా కింద పడిపోయింది తల్లి. అబ్బా అబ్బా అబ్బా, ఎట్ట పడిపోయిందా ఏమో, ఏమైంది ఏమో. వాయమ్మ బిందె పడిపోయింది, బొక్క పడిపోయింది. వాయమ్మ ఏమంటాడో నా కొడుకు వచ్చే. ఏదైతే అయిందిలే, ఎట్లా ఇటు గుడ్డలో బుడ్డలో ఒక రాయ పెట్టుకొని తీసుకొని పోతా. నీళ్ళు ఏం చేయాలి, నీళ్ళు అసలు లేవు తాగనీకి. అబ్బా పిల్లల చేతులు కడుక్కొని తాగనీకి ఏం లేవు నీళ్ళు. టిఫిన్ తింటే చేతులు కడుక్కొని కూడా లేవు నీళ్ళు. అబ్బా ఎంత ఎంత వస్తున్నాయి అబ్బాబా వాయమ్మా.
అమ్మ ఏమైంది, ఇక్కడికి ఆడికి వచ్చినావు? బాగాలేదంటే పడుకోకుండా ఇక్కడికి ఎందుకు వచ్చినావు? ఆ పొరిగింటి ఆంటీని అడిగితే ఇక్కడ బోరింగ్ దగ్గర ఉన్నావు అని చెప్పింది. ఏంది ఆ దెబ్బలు? ఏమైంది? నిన్ను ఎవరు పొమ్మన్నారు నీళ్ళకు?
దించు నాయన, ఒక బిందె దించు దించు. అబ్బా నాకేం బాగాలేదు నాయనా, ఏందో కింద పడిపోయినా ఏమైందో ఏమో, హాస్పిటల్ పోవాలి చూడు నాయనా. చూడు పిల్లలు లేరు, పిల్లలు ఎక్కడ విధంగా లేచిందా లేలేదా? లేపు నాయనా, టిఫిన్ ఏం కొనుక్కొచ్చినావు, పిల్లలు పెట్టు తింటారు.
ఏందమ్మా నేను నీకు ఎన్నిసార్లు చెప్పిన జాగ్రత్తగా ఉండు, వయసు తగ్గినాక ఇంట్లో ఉండే అని చెప్పిన, ఎందుకు ఇట్లా చేస్తుంటావు? నిన్ను పడుకోయే అని చెప్పిన, నువ్వు పోయి పెద్ద అందరి బిందెలు తన్నేసి చేసి చేసినావంట. ఎందుకు ఆడి వీడే గొడవలు పెట్టుకొని వస్తావు? నువ్వు పెద్ద మనిషిలాగా ఉండొచ్చు కదమ్మా, ఎందుకు ఇది చేస్తున్నావు? నా పేరు మంగమ్మ అది ఇదేని పెద్ద వాగినావంట కదా, ఏంది ఇప్పుడు నువ్వు చేసుకున్నది? అటు చూడు ఎట్ట దెబ్బ తగిలినాయో, నాన్నరాని చెప్తా.
సర్లే నాయన, ఎందుకు నువ్వు దించు నాయన, ముందు నాకు బిందెలు దించురా.
చూడమ్మా, నేను నిన్ననే తెమ్మని చెప్తే తెచ్చినానా, పోయి పట్నంకు పోయి ఇప్పుడు ఒక బిందెకు బొక్క పెట్టినావు. చూడు ఎన్ని పోతే ఎన్ని కొనుక్కరావాలి చెప్పు. నువ్వు పెద్ద మనిషిలాగా ఉండే అని చెప్తాను ఒక మాట. అందరికీ మా పెద్దవు నువ్వే ఈ ఊర్లో, నువ్వే ఇట్లా చేసి గొడవ పడితే ఎట్టమ్మా చెప్పే? ఏం చేయాలి? నాకు తలన వస్తుంది నాకు. ఈ పిల్లలు ఏమంటే ఈ పిల్లలు కూడా పిల్లలకు ఒక పని కూడా చెప్పు, వాళ్ళకి ఐదే ఆపోరా ఇదే ఆపోరా ఇదే ఆపు ఇదే ఆపు ఇదే ఆపు అని చెప్తూనే ఉంటావు. నాకు ఏంది ఈ తలనొప్పి నాకు చెప్పు.
ఏం నాయనా పోయి పిల్లలను లేపు, పిల్లలు పెడదాం. నేను గొడవ పడలేదు, ఇప్పుడు బాగానే ఉంటారు అందరితో. ఏం కాదులే పో నాయన పో. ఇరుగు పొరుగు నాకు కొట్లాటలు తిట్లాటలు అన్నీ ఉంటాయి మామూలే.
మెల్లగా పండుకో అమ్మా, నీకు ముందే ఆరోగ్యం బాగాలేదంటున్నావు, చిన్నగా పండుకో, కాలు నొప్పి వస్తుంది అంటున్నావు కదా, పండుకో.
నేనేదో వీడికి పనులని చెప్పించుకుందామని నేను వీడికి ఏదో చెప్తే నిజంగానే దేవుడు ఇట్లా చేసిండే. అమ్మ తల్లి కాలు నొప్పి వస్తుంది. మళ్ళీ నేను పాప వాళ్ళ బిందెలు తన్నడం కూడా తప్పు చేసినట్టున్నా. నా పేరు మంగమ్మ అది ఇది అని దుంకిన. దోస్తులు మీరు కూడా అబద్ధం చెప్పొద్దు, లేదంటే నాలాగా అవుతుంది మీకు కూడా.
అమ్మా నేను పోయి రాము అన్నని తీసుకొని వస్తా, డాక్టరే కదా రాము అన్న, ఫోన్ చేసి రమ్మంటానులే ఆగు.
సరే బిడ్డ జల్దిరా, నొప్పి తట్టుకోలేకపోతున్నా. అమ్మా కాలు నొప్పి వస్తుంది దేవుడా.
ఎవరు పోయి గొడవ పడమన్నాడమ్మా నిన్ను? పొయ్యో అని దుంకినో వచ్చి మంచం మీద పడ్డావు.
నాయనమ్మ ఏం చేస్తున్నావు నాయనమ్మ? ఏమైంది నాయనమ్మ? నువ్వు నన్ను కొట్టినావు, నిన్నెవరు కొట్టిరు? జేజబ్బ కొట్టిందా? ఏమైంది నాయనమ్మ? నీకు తెలుసా నాయనమ్మ, నీకు నాకు ఒకటే మ్యాచింగ్. నీ మొహం కూడా నాలాగానే కందిపప్పలాగా ఎర్రగా అయింది. ఒరే నువ్వు నన్ను గెలకకురా, నొప్పులు పట్టుకునే కాళ్ళకు, పోరా నాయనా. నాయనమ్మ నువ్వు ఎంత మంచిదానివి నాయనమ్మ. ఏ నాయనమ్మ, ఏ నాయనమ్మ. ఒరే బాడకు దిగురా. అమ్మ దేవుడా, నరకం చూపిస్తున్నావురా నాయనా, దిగు. అమ్మా ఒరే అమ్మా నాయనా. అయ్యో నాయనమ్మ ఏమైంది? ఒరే దిగురా, నాయనమ్మకి ఏమైంది? నాయనమ్మ ఏ పోవే నువ్వు, నా నాయనమ్మ నీకేమైతుంది పో. ఏందిరా నన్ను పడేసినావు అమ్మా. అయ్యో బుజ్జి ఏం కాలేదు కదా, తాకలే కదా దెబ్బలు. ఒరే దిగురా రే, దిగురా నాయనా ప్లీజ్ రా దిగు. నువ్వు కూడా కింద పడ్డావేందే? ఆ నాకు ఆకలితుంది, టిఫిన్ పెట్టే జల్దీ, నాకు ఆకలితుంది అక్క. లే టిఫిన్ తిందాం, లే దిగు, లే దిగు. ఒరే నన్ను కూడా కింద పడేసి ఏందిరా టిఫిన్ పెట్టమంటే ఎట్ట పెడతారా నీకు? నన్ను కింద పడేసి ఇప్పుడు.
ఏమైందమ్మా? ఏమైంది బుజ్జి? ఏమైంది? ఇద్దరు కింద పడ్డారు, ఏమైంది? లేవండి ఇద్దరు. అమ్మ కళ్ళు తిరిగి పడిపోయిందా? చూడు రాము అన్న ఏమైందో, డాక్టర్ రాము అన్న చూడు బుజ్జికి ఇంకా అమ్మకి ఏమైందో.
బాబాయ్ చూడు తమ్ముడు నన్ను నాయనమ్మని కింద పడేసిండు బాబాయ్.
వాడేంది బుజ్జి, వాడు నిద్రపోతుండు పాపం, వాడేం చేసిండు?
ఒరే నిజంగానే వాడే కింద పడేసిండే, వాడికి ఆ వాడి ఇయ్యాలరా, వాడు నన్ను బుజ్జిని కింద వాడేసిండు.
అవునా? అయ్యో రాము అన్న జల్ది చూడు ఇద్దరికి ఏమైందో. తనకేం కాలే కానీ మీ అమ్మకేమో అయినట్టుంది, చెప్తా నాగండి. ఒరే దిగురా నువ్వు, బంటిగా దిగు.
ఏం బాబాయ్? అబ్బా నాకేం తెలియదమ్మా, నాకు టిఫిన్ పెట్టండి, నేను తింటా, నాకు ఆకలి అవుతుంది. బాబాయ్ పూరి తెచ్చినావా, దోశ తెచ్చినావా, లేదా ఇడ్లీ తెచ్చినావా? ఏదో ఒకటి పెట్టు, నాకు ఆకలి అవుతుంది, జల్దీ. అరే బాబాయ్ ఏం చూస్తున్నావు బాబాయ్?
ఒరే నువ్వు పక్కకు పోరా, నీకు తర్వాత చెప్తా. ముందు డాక్టర్ని చూడని వాళ్ళిద్దరిని, వాళ్ళిద్దరి పాపం ఏమైందో. నువ్వు పక్కకు పోరా, నీకు ఉంది తర్వాత మా మీ మమ్మీకి చెప్తాలే, ఆగు, నీకు పెళ్ళి ఉంది ఈరోజు ఉండు.
ఏ లైట్ తీసుకుంటా బాబాయ్ నేను ఇవన్నీ, మా మమ్మీ అయితే ఏమన్నదిలే. లైట్ బాయ్ లా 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 లా.
మీ పాపకేం కాలే కానీ మీ మదర్కే హ్యాండ్ ఇంకా లెగ్ ఫ్రాక్చర్ అయింది నాన్న. అవునా అన్నా, ఇప్పుడు ఎట్లా అన్నా, ఏం చేయాలన్నా ఇప్పుడు అమ్మకి? ఒక వన్ మంత్ తనని అసలు వాటర్లో తడపొద్దు, ఇంకా తనకి ఏడికి పంపకండి, ముచ్చట్లు కూడా ఎక్కువ చేపియొద్దు అసలు తనని. తనని అసలు వన్ మంత్ ఏం చేయని కాకుండా పండుకొనియండి అంతే చాలు. లేచి మీరే బ్రష్ చేపియండి తనకి. ఈ స్టిక్ ఇంకా బ్యాండేజ్ ఉంచాలి. ఇ- ఇంకా రేపు వచ్చినప్పుడు నేను మీ మదర్కి కాళ్ళకు ఒక బ్యాండేజ్ తీసుకొని వస్తాను. సరే అన్న, జాగ్రత్త అన్న, వెళ్ళి రావాలి.
సరే దోస్తులు, చూసారు కదా నా పరిస్థితి. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ దోస్తులు. బాయ్.
బాయ్ దోస్తుల్.